AP రాజకీయాల్లో పెను సంచలనమవుతున్న లిక్కర్ ఆరోపణల వ్యవహారంలో ఎవరి వాదన కరెక్ట్? టీడీపీ చెబుతున్న నెంబర్లు కానీ అనుసరిస్తున్న వ్యూహంలో కానీ ఎంతవరకు ప్రాక్టికాలిటీ ఉంది? అలాగే వైసీపీ చేస్తున్న వాదనలో వాస్తవం ఎంత? ఈ కన్ఫ్యూజన్ సాధారణ ప్రజల్లో ఖచ్చితంగా రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఎందుకంటే లిక్కర్ ఆరోపణలు అనేవి ఢిల్లీ లాంటి రాష్ట్రాలతో మొదలయ్యి తమిళనాడులో చూసాము, ఛత్తీస్గఢ్లో అయితే మాజీ ముఖ్యమంత్రి కొడుకునే అరెస్ట్ చేయడం కనపడుతోంది. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఇదే టాక్ ఆఫ్ the point అవుతోంది. అంటే పార్టీలు అధికారం మారిన ప్రతిసారి ఈ లిక్కర్ ఎలిగేషన్స్ చేయడం అనేది కొత్త రాజకీయ సంప్రదాయం అయిపోయింది అనే అభిప్రాయం జనంలో వచ్చిన టైంలో వాస్తవాలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం నిష్పాక్షికంగా చూద్దాం. This is key talks. Jagan హయాంలో 2019 నుంచి 24 మధ్య 90,000 కోట్లకు పైగా లిక్కర్ అక్రమాలు జరిగాయి అని ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర ఆరోపించిన విషయం ఇప్పటికీ చాలా మంది గుర్తుంది. ఆ తర్వాత ఈ 90,000 కోట్ల నెంబరు 18,000 కోట్లకి తగ్గింది, తర్వాత 12కి వచ్చింది, ఇప్పుడు 3,500 కోట్ల దగ్గర ఆగింది. అవును కదా, నిజంగా 90,000 కోట్లు అని కొల్లు రవీంద్ర చెప్పినప్పుడు తెలుగు పత్రికలతో పాటు ఇండియా టుడే లాంటి ఆంగ్ల మాధ్యమాలు కూడా ప్రముఖంగా రాశాయి. అప్పట్లో 1,00,000 కోట్లు అని ఎలిగేషన్ చేశారు కదా, అలాంటి కుక్డప్ మోడల్ ఒకటి రెడీ అవుతోంది అని చాలా మంది అప్పుడే అనుకున్నారు. ఎందుకంటే అంత నెంబర్ చూసిన తర్వాత అనిపించిన మాట అది. ఇప్పుడు నెలకి 50-60 వేల కోట్లు చేతులు మారాయి అని చెప్పడమే కాదు, చాలా పేర్లు ప్రముఖంగా ప్రస్తావించిన తర్వాత అందులో A2గా చెప్పిన వాళ్ళని కూడా అప్రూవర్గా మార్చే ప్రయత్నాలు చేస్తున్నారు అని ఒక పక్కన ప్రచారం జరుగుతూ ఉండగా, ఇంకో పక్కన తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అన్నట్టు బిగ్ బాస్ ని బోనెక్కించాల్సిందే అని ఈనాడు పత్రిక ఎడిటోరియల్ రాయడం చూస్తే అసలు లక్ష్యం ఏంటి, ఈ విచారణ జరుగుతున్న ఫ్రేమింగు అంతా ఏ దిశగా సాగుతోంది అనే క్లారిటీ ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఎందుకంటే సిట్ ఇనీషియల్ ఛార్జ్ షీట్ వేసింది, ఇంకొక 3 వారాల్లో ఇంకో ఛార్జ్ షీట్ వేస్తారు అని చెప్తున్నారు. తర్వాత ప్రముఖులు వీళ్లే, రింగ్ మాస్టర్స్ వీళ్లే అని చెప్పిన వాళ్ళ ప్రమేయాన్ని టోన్ డౌన్ చేసేలాగా ఆ ఛార్జ్ షీట్ ఉంది అని అనిపిస్తున్న టైంలో బిగ్ బాస్ ను బోనెక్కించాలి అని ఈనాడు రాయడాన్ని చూస్తే ఇది ఎజెండా ప్రకారం జరుగుతోందా అని సాధారణ సగటు రాజకీయ ప్రమేయం లేని పౌరులకి ఖచ్చితంగా అనిపించి తీరుతుంది. ఎందుకంటే టీడీపీ మీడియా చర్చలు చేస్తున్న తీరు, ఎజెండా సెట్ చేయాలి అని ఆరాటపడుతున్న తీరు చూస్తే దీంట్లో ఇంకా డెవలప్మెంట్స్ ఉంటాయి అని మనకు అర్థమవుతుంది. అయితే దాన్ని ఆ విషయాన్ని పక్క నుంచి అసలు డిస్టిలరీస్కి పర్మిషన్స్ ఇవ్వడం కానీ, ప్రభుత్వ పాలసీల్ని అమెండ్ చేయటం కానీ, ఇలాంటి వాటి వల్లే మద్యం వ్యవహారాల్లో అక్రమాలు జరిగేందుకు ఆస్కారం ఉంటుంది అని అనుకుంటే గనక అసలు అలాంటివి ఎవరి హయాంలో ఎక్కువ జరిగాయి అనేది తెలుసుకోవడం ఏపీకి ఇప్పుడు అత్యవసరం. ఏపీలో 20 డిస్టిలరీస్ ఉన్నాయి అనుకుంటే అందులో సగానికి పైగా టీడీపీ హయాంలో, దట్టు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండగా గత 2014-19 మధ్య కానీ అంతకు పూర్వం కానీ ఈ డిస్టిలరీస్కి అనుమతులు వచ్చాయి అని డేటా తిరిగేస్తే అర్థమవుతూ ఉంటుంది. అంటే మెజారిటీ ఆఫ్ డిస్టిలరీస్కి పర్మిషన్స్ చంద్రబాబు హయాంలో వచ్చాయి అనేది ఒకటైతే, రెండోది వివిధ స్థాయిల్లో జరిగే మద్యం అమ్మకాల మీద విధించే ప్రివిలేజ్ ట్యాక్స్ అనే సిస్టమ్ని అమెండ్ చేయటం కూడా 2014-19 మధ్య టీడీపీ హయాంలో జరిగింది. ఆ తర్వాత మళ్ళీ 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత సెప్టెంబర్ అక్టోబర్ ప్రాంతంలో కూడా ఈ ప్రివిలేజ్ ట్యాక్స్ని రివైజ్డ్ ఎక్సైజ్ పాలసీలో భాగంగా ఎత్తేయడాన్ని మనం చూసాం. ఇలాంటివి చూసినప్పుడు అసలు పాలసీ అమెండ్మెంట్ కానీ అవకతవకలకు అవకాశం ఇచ్చే విధానాలు కానీ మీ హయాంలో జరిగినప్పుడు ఉల్టా మా మీద ఎలిగేషన్స్ ఎలా చేస్తారు అని వైసీపీ ఇప్పుడు అడుగుతోంది. దాంతోపాటు వైసీపీ హయాంలో 2014-19 మధ్య మద్యం అమ్మకాలు తగ్గి ఆదాయం పెరిగిందని, అలాగే టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో 2014 నుంచి 19 కానీ లేదంటే ఇప్పుడు కానీ మద్యం అమ్మకాలు భారీగా పెరిగితే ఆదాయం మాత్రం ఆ స్థాయిలో పెరగలేదు అనే కంపారిజన్ చూపించడానికి వైసీపీ ప్రయత్నం చేస్తోంది. మద్యం అనేది రాజకీయ ముడిసరికి అయిపోయింది. జగన్ పేరు చెప్తే సంక్షేమ పథకాల మీద ఎక్కువ చర్చ జరిగింది కాబట్టి ఇప్పుడు మద్యం కుంభకోణం అనేది జరిగిపోయిందని దాని మీద చర్చ జరగాలి అనే లక్ష్యంతో ఈ ఫ్రేమ్ వర్క్ అంతా జరుగుతుందా అనే అనుమానం ప్రజలకు రావడం అనేది సర్వసాధారణం, అత్యంత సహజం. మరి రాజకీయంగా ఈ కేసు ఎలాంటి మలుపులు తిరగొచ్చు అనేది we have to wait and see. తమిళనాడులో మద్యం కేసు విచారణ మీద సుప్రీంకోర్టు స్టే ఇవ్వడం చూసిన తర్వాత ఉన్నట్టుండి ఛత్తీస్గఢ్లో సడన్ గా భూపేష్ బాగెల్ తనయుడి మీద ఆరోపణలు వచ్చి ఈడీ రంగంలోకి దిగిన తర్వాత పొలిటికల్ ఇంటర్వెన్షన్ తోనే ఈ కేసులు ముందుకు సాగుతున్నాయి అనే విషయం అర్థమవుతుంది. ఆ తర్వాత ఢిల్లీ లాంటి వ్యవహారాల్లో కూడా తీవ్రమైన ఎలిగేషన్స్ చేసి రాజకీయ లెవరేజ్ తీసుకున్న తర్వాత ఈ మద్యం కేసు అనేది చల్లబడ్డం మన కళ్ళ ముందు ఇప్పుడు కనపడుతోంది. మరి ఇవన్నీ చూస్తే రాజకీయ వెసులుబాటును బట్టి, అప్పటికి అనుసరించే డైనమిక్ వ్యూహాన్ని బట్టి మద్యం కేసులో డెవలప్మెంట్స్ ఉంటాయి అనేది మాత్రం వాస్తవం. ఇదే సగటు మనిషికి ఇప్పుడు అర్థమవుతున్న నిజం. This is Key talks.